కర్నూలు జిల్లా కల్లూరు ఎస్టేట్లోని శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాత గోశాలలో సోమ అమావాస్య పురస్కరించుకుని తాత భక్తులు రుక్మారెడ్డి కుటుంబ సభ్యులతో పాటు పలువురు పాల్గొని గోవులను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి గడ్డి వితరణ చేసినట్లుగా శ్రీ అవధూత రామిరెడ్డి తాత గోశాల దాసరి రామచంద్రారెడ్డి చెప్పారు. శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాత గోశాలలోని గోవులన్నింటికీ పచ్చగడ్డి అందజేశారు. ఈ కార్యక్రమంలో హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి అధ్యక్షులు సఫారే గోవిందరాజు పాల్గొన్నారు.
జై గోమాత, వందే గోమాతరం. సోమావతి అమావాస్య ఈరోజు సందర్భంగా శ్రీ అవధూత రామిరెడ్డి తాత గోశాలలో ప్రతి అమావాస్య రోజున జరుగుతున్న సామూహిక గోపూజ కార్యక్రమంలో భాగంగా ఈరోజు విశిష్ట అతిథులుగా మా తాతగారి భక్తులు, తాతగారి కుటుంబ సేవకులు శ్రీ రుక్మారెడ్డి గారు, తర్వాత మా గోవిందరాజులు గారు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. వారు ఎంతో భక్తి శ్రద్ధలతో గోమాత సేవలో తరిస్తూ ఈరోజు గోమాతలకు అన్నింటికీ గోగ్రాసం ఏర్పాటు చేశారు. గోగ్రాసం అందించడమే కాకుండా వాళ్ళ ప్రత్యక్షంగా గోపూజ కార్యక్రమంలో పాల్గొని గోమాత సేవలో తరించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ గోమాత శిశువులు వారి కుటుంబానికి వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు అష్టసంపద సిద్ధించి మనోవాంఛ కోరికలు నెరవేర్చాలని, సమస్త లోకులకు ఈ యొక్క ఈరోజు అన్ని సమకూరాలని ఈ యొక్క గోశాలలో గోమాతల సన్నిధిలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని తమ శక్తానుసారం అందిస్తున్నందుకు, సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు గోగ్రాసం కార్యక్రమంలో భాగస్థులైన శ్రీ రుక్మారెడ్డి కుటుంబ సభ్యులందరికీ గోమాత దివ్య ఆశీస్సులు సదా కలిగి సంపూర్ణంగా వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని గోమాతను వేడుకుంటూ దాసరి రామచంద్రారెడ్డి, శ్రీ అవధూత రామిరెడ్డి తాత గోశాల ట్రస్ట్, కల్లూరు ఎస్టేట్, కర్నూలు టౌన్. జై శ్రీరామ్.
ఈరోజు అమావాస్య శుభ సందర్భంగా గోమాత పూజా కార్యక్రమం నిర్వహించినాము ఇక్కడ రామిరెడ్డి గోశాల యందు. ఇంకొకటి మన శుభ పరిమాణము, ఇంకొకటి గోమాత గర్భంలో నుంచి శిశువు వస్తుంది ఇవాళ.
జన్మించేస్తున్నాను.
అది ఒకటి మాకు శుభపరి. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము మాకి, మా కుటుంబ సభ్యులకి మరియు రుక్మారెడ్డి ఈరోజు గడ్డి గ్రాసము కూడా అమ్మవారికి ఇచ్చినారు. గోమాత ఆశీర్వాదము ఎల్లప్పుడూ వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనేక భక్తులు వారి యొక్క ఆన్లైన్ ద్వారా కూడా కొంచెం సమర్పించినారు. వాళ్ళకి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ మన యొక్క గోమాత ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి గోమాతకి జాతీయ ప్రాణిగా ప్రకటించాలని మన సంస్థలకి మరియు మన రాష్ట్రానికి, కేంద్రానికి కూడా మనం విన్నవించుకుంటున్నాము. ఆశీర్వాదం ఉంటే గోమాత కూడా జాతీయ ప్రాణిగా ప్రకటించాలని కోరుకుంటున్నాము. జై గోమాత, జై మాత, జై గోమాత, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై గోమాత, జై గోమాత, జై గోమాత. జై. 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 జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
సోమ సురభ్యోదాభ్యో నమః, గోమాదేవతాభ్యో నమః. ప్రత్యక్ష శరణాగతవత్సల అన్యథా శరణాశేతు తస్మాత్ కారుణ్య మమ తస్మాత్ చెప్పండి ఏదైనా ఉంటే.
మమ తస్మాత్. హలో.
మిగతా ఇంకా.